మీరు స్టూడెంట్సా పొరంబోకులారా? అలా నడి రోడ్డు మీద పడి కొట్టుకు వస్తున్నారు. ఈసారి ఏ కొట్లాటలోనైనా కనపడ్డారో పీడీ యాక్ట్ కింద బుక్ చేసి లోపలే ఇస్తా. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఈ రెండు బ్యాచ్ల వాళ్ళ పేర్లు అడ్రస్లు సపరేట్గా నోట్ చేసుకుని పంపించే.
అలాగే సార్.
వెళ్ళు.
మీరు ఎటు వెళ్ళండి, మీరు ఎటు రండి.
పోండయ్యా.
రండి.
ఏమయ్యా, నీదే బ్యాచ్
సార్ నేను ఎవరు బ్యాచ్ కాదు సార్.
మరి?
రోడ్డు మీద వెళ్తుంటే రాడ్లు పట్టుకుని ఇంట్రెస్టింగ్గా కనిపించారు, పార్టిసిపేట్ చేశాను.
పార్టిసిపేట్ చేయడానికి ఇదేమైనా పాడుతా తీయగా ప్రోగ్రాం అనుకున్నావు ఏమిట్రా? అసలు ఏం చదువుతున్నావు?
సిబిఐటీలో సిఎస్సి సార్.
మీ నాన్న నీ చదువు కోసం లక్ష లక్షల ఫీజు కడుతుంటే నువ్వేమో ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా కొట్లాటలు గొడవలు అని రోడ్డు పట్టుకు తిరుగుతున్నావు. ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా?
ఆయనకి తెలుసు సార్. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే చిన్నప్పటి నుంచి ఆయనే నన్ను ఎంకరేజ్ చేశారు సార్.
ఒక్కసారి అర్జెంటుగా మీ బాబును స్టేషన్కి రమ్మనరా.
వీడికి ఇది అలవాటైపోయింది సార్. ఏదో లోపలేసేయండి, బుద్ధి వస్తుంది.
నానా
ఏ కానిస్టేబుల్
సార్,
ఛీ!
ఈ కుర్రాణ్ణి వదిలేసి ఇతన్ని సాయంత్రం దాకా లోపలేండి.
సార్, కొడుకు తప్పు చేస్తే తండ్రికి శిక్ష ఏమని ఏ చట్టం చెప్పింది సార్?
మరి పిల్లోడు ఏడిస్తే పక్కన కొట్టమని ఏ చట్టం చెప్పిందో?
మొత్తం చెప్పేశావా సార్? ఈ ఒక్కసారికి.
ఒక్కసారి కాదు, లైఫ్లో ఇంకెప్పుడు వీడు గొడవ చేసినా నిన్నే అరెస్ట్ చేస్తాను.
అదయ్యా మ్యాటరు.
సార్, మీ ఫేట్ ఫ్యాంటా తాగి ఈ సిఐ గడి దృష్టిలో పడ్డారు. ఈడు అసలు పెద్ద శాడిస్టు. కింద కారం పెట్టి నోట్లో ఐస్ క్రీం పెడతాడు. వీలైతే మీ కొడుకును మార్చండి, లేదంటే ఈ ఊరినే మార్చేయండి. 10th fail అయినోడి సలహా ఏం వింటావులే అనుకుంటే సేమ్ ప్లేస్ రెగ్యులర్గా కలుసుకుందాం. కథ కూడా ముందుకెళ్ళిపోద్ది.
ఏమైంది? ఏదైనా పిడకలా?
అవునండి, మన బాబంటే పడని వాళ్ళు 10 మంది మిమ్మల్ని నరికేశారు.
నా భయం కూడా అదేనే, వాడికి ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో ఏమిటో. నన్నెందుకు నరుకుతారే మొద్దు మొహ?
కలే వచ్చింది, కారణం రాలేదు.
నేను చిన్నప్పుడు మా నాన్నకి తెలియకుండా ఓ చుట్ట కాల్చాను. మా నాన్నకి తెలిసిపోయింది, కానీ మా నాన్న తిట్టలేదు. చుట్టంటే నీకు ఇష్టమా నాన్న అని అడిగారు. నన్ను రమ్మని ఓ రూములోకి తీసుకెళ్లారు. రూము నిండా చుట్టలు కట్టలే. వీటన్నిటినీ తెల్లవారేలోగా మిగల్చకుండా తాగాలి అని నాకు చెప్పి తలుపులు గడేసి వెళ్ళిపోయారు.
అది కాంతం కాంతం, నీకు సీన్ చూపిస్తాలే.
అబ్బా, అర్ధరాత్రి సీన్లేంటంటే.
రజనీకాంత్ సీనే చూడు.
నేను రాత్రంతా గుప్పు గుప్పున చుట్ట మీద చుట్ట చుట్ట మీద చుట్ట తాగి తాగి మొత్తం ఖాళీ చేశాను. <laughs> తెల్లారి తలుపు తెరిచి బయటకు వచ్చేటప్పటికి ఆ చుట్టల వాసనకి నాకు అసహ్యం వేసింది. చుట్టంటే విరక్తి పుట్టింది. అప్పుడు వదిలేసిన చుట్ట ఇంతవరకు నేను ముట్టుకోనేలేదు.
ఇక్కడ కొడుక్కి గొడవలంటే పిచ్చి. మనం కూడా తీసుకెళ్లి వాడిని గొడవలు జరిగే ప్లేస్లో పడేస్తే గొడవలు జోలికెళ్ళడమే మానేస్తాడు.
మీకేమైనా పిచ్చా? మనం ఉంటేనే వాడు ఇలా రెచ్చిపోతున్నాడు, వాడిని ఎక్కడికో పంపుతానంటారేంటి?
పిచ్చిదానా, మనం ఉన్నాం కాబట్టే వాడు అలా రెచ్చిపోతున్నాడే. అదే అక్కడనుకో, గొడవలు జరిగితే సెటిల్ చేయడానికి నాన్న ఉండడు, దెబ్బలు తగిలితే మందు రాసి బుజ్జగించడానికి అమ్మ ఉండదు. ఏడ్చే పిల్లవాడిని ఏడ్చే పిల్లల మధ్యన పడేస్తేనే వాడు ఏడు పాపుతాడే.
అలాంటి ఊరు ఎక్కడుంటుందండి?
తిరుప్పురం ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉంది. 1953లో తమిళనాడు నుంచి ఆంధ్ర విడిపోయినప్పుడు ఆ విభజన రేఖ తిరుప్పురం మధ్యలోంచి వెళ్ళింది. అప్పటి నుంచి ఊరికి ఒకవైపు తెలుగు వాళ్ళు, ఇంకోవైపు తమిళ వాళ్ళు. అటు వాళ్ళు ఇటు రాకూడదు, ఇటు వాళ్ళు అటు పోకూడదు. కంచె వేసుకుని కట్టుబాట్లు పెట్టుకుని మరీ కొట్టుకు చస్తున్నారు.
ఈ ఊరి కంచేసి కట్టుబాట్లు పెట్టింది కలిసుండకపోయినా కనీసం బతికుంటారని. మీరా కొట్టుకు సస్తా ఉండారు. ఏండా కేశవ, వాళ్ళోడి కాలు తీసినారంట.
ఏందిది పెద్దాయనా? జాముకో జగడం, పూటకో పంచాయితే. ఆ పక్కోళ్ళు ఈ పక్కకి, ఈ పక్కోళ్ళు ఆ పక్కకి పోకూడదనే కదా ఈ కంచెలు కట్టుబాట్లు. మీ మాటకు కట్టుబడి మేముంటే వాళ్ళోడు దొడ్డిదారిలో మా పక్కకొచ్చి మా ఒణ్ణి నరకాలని చూసినాడు. కాక మీదున్న కుర్రోళ్ళు కంట్రోల్లో ఎట్టా ఉంటారో. కాలు తీసి నాకు కాలు చేసినారు.
ఎరడాడే ఓండి రెచ్చగొట్టి మీ పక్కకి రప్పించి నరుకున్నారు. ఇప్పుడు మాట మారుస్తాండరా పొట్ట పసంగలా.
ఆపండ్రా.
ఎంత చూస్తారా?
రే ఏరముతో పంచాయతీలో మాట్లాడాల్సిన మాట్లాడినా అయ్యా. ఆస్తిపాస్తులుంటే పెద్ద మనిషి కాలేడ్రా. ఊరు బాగుండాలన్న ఆశయం ఉండాలా. మీ వాళ్ళంతా పక్కం పోకుండా పాతికిరి ఒక్కిళ్లే తప్పుడు కోతలు కూయడానికి మాత్రం నోరొస్తుందే. పోయిన ప్రాణాలు, కుదేలైన కుటుంబాలు ఇంకా సాల్రా. మీ ఇద్దరికి ఆఖరి తడవ చెప్తా ఉండా, భయం పెట్టుకుంటారో బందోబస్తుగా ఉంటారో. ఈ రోజు నుంచి ఒక్క పురుగు కూడా అటుపక్క నుంచి ఇటుపక్కకో, ఇటుపక్క నుంచి అటుపక్కకో పోకూడదు. మీరు కాదని పోతే ఆ ప్రాణానికి పంచాయతీ బాధ్యత కాదు. వాడింట్లో ఈరా.
సరేనయ్యా. కోపం కుక్కకు కూడా ఉంటాది, బుద్ధి కథ కావాల్సిందే.
పండ్రా.
ఎన్నన్నా ఇది? మనోడు కాలు తీసినారు, మనల్ని అవమానం చేసినారు. చూస్తూ ఉన్నామే తప్ప ఏమీ చేయలేకపోయినాం. మనం కూడా ఓలోడి కాలు తీయాల్సిందే అప్పా.
కంటికి కన్ను పంటికి పన్ను అనే రోజులు పోయినారా బాల. మనోడి కాలికి అవతలోడి తల.
ఇంత జరిగినాక ఈ పక్కకి ఎవడొస్తాడప్పా?
పులి మేరలో కాపు కాసి ఎవరినో ఒకరిని రప్పించగలంటే అప్ప నా పేసరే.
తిరుప్పురం.
అక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉందిరా. తెలుగు తమిళ వాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు. ఊరి గొడవలలో పిల్లల భవిష్యత్తు పాడవకూడదని, కాలేజీలో గొడవ అన్నదే జరగకూడదని జమీందార్ రూల్ పెట్టాడు. అక్కడికి పంపించామనుకో, గొడవల మధ్య ఉంటాడు, సేఫ్గాను ఉంటాడు.
వాడికి తమిళ్ రాదుగా.
అక్కడ అందరూ తెలుగే మాట్లాడతారమ్మా.
Uncle ticket ready.
అక్కడ భోజనాలు బాగుంటాయో లేదో.
వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఏదో ఒకటి చెప్పి వాడిని కన్విన్స్ చేయండి.
గిట్టని వాళ్ళు ఎవరో నన్ను తిరుప్పురంకి ట్రాన్స్ఫర్ చేయించారు. కానీ పోస్టింగ్కి ఇంకా 2 నెలలు టైం ఉంది. నీ సెమిస్టర్ స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకని నిన్ను అక్కడ ఇంజనీరింగ్ కాలేజీకి ట్రాన్స్ఫర్ చేయించాను. నువ్వు అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపో. 2 నెలల్లో మేము వచ్చేస్తాం.
నానా, ఈ విషయం ఎక్కడ చెప్తున్నావో తెలుసా? బట్టలు సర్దుకో బస్ స్టాండ్కి వెళ్దామంటే ఊరు వెళ్తున్నావు అనుకున్నాను నాన్న. ఇలా ఊరు నుంచి గెంటేస్తున్నావు అనుకోలేదు. అంటే మీరు లేకపోతే నేను బతకలేను అనుకుంటున్నావా నానా? నువ్వు నన్ను సముద్రంలో దోస్తావు అనుకో, ఎలాగో పడ్డా కదా అని స్నానం చేసి వచ్చే రకం నేను. అర్థమైందా? ఎక్కడైనా బతికేయగలను.
రే నాన్న.
అమ్మా నువ్వు భయపడకమ్మా, నేను మాడుతున్నా కదా. నానా నీకు చెప్పు.
నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే బస్సు వెళ్ళిపోద్దేమో అని భయం వేస్తుందిరా.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా, మాటే లేకుండా నువ్వే
అమ్మ జాగ్రత్త.
అలాగే. మూడు మరి మళ్ళీ వచ్చినా వచ్చేస్తాడు. పదా.
ఎదలో గాయం, అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి.